B nine news కి స్వాగతం. బ్రతుకు తెరువు కోసం పట్నం వచ్చి రోడ్ల పక్కనే జీవిస్తూ ఆహారం కోసం అవసరపడే అభాగ్యుల కోసం B nine news channel యాజమాన్యం వినూత్న నిర్ణయం తీసుకుంది. ఇప్పటి నుంచి ఏ జిల్లా అయినా సరే, ఏ నగరమైనా సరే ఆకలితో అలమటించే వారు కనిపిస్తే చాలు, చేతనైనంత వరకు వారికి ఆహారం అందించాలని B nine news యాజమాన్యం నిర్ణయించుకుంది. మానవ సేవయే దేవుడి సేవ అని నమ్మిన బి నైన్ ఛానల్ వారు అందులో భాగంగా కర్నూలులో రైల్వే స్టేషన్ పక్కన ఎటువంటి ఆశ్రయం లేకుండా రోడ్ల పక్కన జీవనాన్ని కొనసాగిస్తున్న అరవై మందికి ఆహారాన్ని B nine news channel స్టేట్ కోఆర్డినేటర్ బంగారు నాగేశ్వర్ రెడ్డి తన సొంత ఖర్చులతో అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనే తేడా లేకుండా ఆకలితో అలమటించే అభాగ్యులకు వీలైతే కనీసం ఒక్క పూటైనా ఆహారం అందించాలని నిర్ణయం తీసుకున్నాను. ఇకపై ఎక్కడికి వెళ్లినా తనకు తోచినంత, తన ఆర్థిక పరిస్థితిని బట్టి వీలైనంత మంది అభాగ్యుల ఆకలి తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు.
పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి రోడ్ల పక్కన నివసించే వారందరికీ ఆహారం, నీరు అందించాలనుకున్నాను. అందులో భాగంగా ఈరోజైతే టమాటా రైస్ అయితే ఒక అరవై మంది రోడ్ల పక్కన నివసించే వారికి అందించాలనే ఉద్దేశంతో సొంత ఖర్చులతో ఈరోజు నేను వారికి ఆహారాన్ని అయితే అందిస్తున్నాను. ఇలా నాకు తోచినంతగా, నాకు ఉన్నంతలో కనీసం వారంలో నాలుగు రోజులు సాయంత్రం పూట కానీ ఉదయం టిఫిన్ కానీ ఏదో ఒక రూపంగా యాభై నుంచి వంద మందికి అందించాలనుకుంటున్నాను. ప్రజలు దీనికి సపోర్ట్ చేయాలని కోరుతున్నాను.